గత కొద్ది రోజులుగా దక్షిణ కొరియాలో నాటకీయ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొద్ది రోజుల క్రితం ఎమర్జెన్సీ మార్షల్ లా విధించి చిక్కుల్లో పడ్డ అధ్యక్షుడు యూన్ సుక్ యోల్ పై అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టడంతో ఆయన పదవి కోల్పోవాల్సి వచ్చింది. దీంతో ఆయన స్థానంలో ప్రధాని హన్ ఆపద్ధర్మ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారు. రాజ్యాంగ న్యాయస్థానంలో ముగ్గురు న్యాయమూర్తులను నియమించాలని హన్ పై ప్రతిపక్షాలు ఒత్తిడి తీసుకొస్తున్నాయి. దీనికి ఆయన అంగీకరించకపోవడంతో ఆయన పైన అభిశంసన తీర్మానం పెట్టి ఆమోదింప చేసుకున్నాయి. దీంతో ఇప్పుడు దక్షిణ కొరియా అధ్యక్ష పదవి నెల రోజుల వ్యవధిలోనే రెండోసారి ఖాళీ అయింది.
దక్షిణ కొరియాలో రాజకీయ సంక్షోభం మరింత ముదిరింది. కొద్ది రోజుల క్రితం ఆ దేశ అధ్యక్షుడు యూన్ సుక్ యోల్పై నేషనల్ అసెంబ్లీలో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టి పదవీచ్యుతుణ్ణి చేశారు. దీంతో ఆయన తర్వాత హాన్ డక్ సూపై ఆపద్ధర్మ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. తాజాగా ఆయనపైన ప్రవేశపెట్టిన అభిశంసన తీర్మానానికి నేషనల్ అసెంబ్లీ శుక్రవారం ఆమోదం తెలిపింది. ఈ సమావేశాలకు అధికార పీపుల్ పవర్ పార్టీ బాయ్కాట్ చేయడంతో తీర్మానానికి నూట తొంభై రెండు సున్నా ఓట్లతో సభ ఆమోదం లభించింది. ప్రతిపక్ష డెమోక్రటిక్ పార్టీ అభిశంసనకు మద్దతు పలకగా అధికార పీపుల్స్ పవర్ పార్టీ సభ్యులు స్పీకర్ పోడియం ముందు నిరసనకు దిగారు. చివరకు సభను బాయ్కాట్ చేశారు. అభిశంసన తీర్మానానికి ఆమోదం లభించడంతో అధ్యక్ష అధికారాలు, బాధ్యతలకు హాన్ తాత్కాలికంగా దూరమయ్యారు. దీంతో ప్రస్తుతం బంతి ఆ దేశ రాజ్యాంగ న్యాయస్థానంలో ఉంది. పదవీచ్యుతుడైన యూన్ను తిరిగి పదవిలో పునః ప్రతిష్ఠించాలా లేదా డిస్మిస్ చేయాలా అనేది రాజ్యాంగ న్యాయస్థానమే తేల్చనుంది. తన అభిశంసన తీర్మానం ఆమోదం పొందడంపై హాన్ విచారం వ్యక్తం చేశారు. అయితే సభ నిర్ణయాన్ని తాను గౌరవిస్తున్నట్లు ప్రకటించారు. అధికార పార్టీకి చెందిన యూన్ సుక్ యోల్ కొద్ది రోజుల క్రితం ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేస్తున్నాయంటూ దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ మార్షల్ లాను విధించారు. దీంతో దేశవ్యాప్తంగా ఆయనపై వ్యతిరేకత వ్యక్తమైంది. అధ్యక్షుడు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ ఎంపీలంతా నేషనల్ అసెంబ్లీలో మార్షల్ లాకు వ్యతిరేకంగా ఓటింగ్ పెట్టారు. మార్షల్ లాకు వ్యతిరేకంగా ఓట్లు పడ్డంతో స్పీకర్ మార్షల్ లా ఎత్తివేయాలని కోరారు. దీంతో యూన్ సుక్ యోల్ వెనక్కి తగ్గాల్సి వచ్చింది. అయితే అనవసరంగా మార్షల్ లాను ప్రకటించడంతో యూన్ సుక్ యోల్పై నేషనల్ అసెంబ్లీలో అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టారు. మొదటిసారి పెట్టిన తీర్మానానికి అధికార పార్టీ దూరంగా ఉండడంతో వీగిపోయింది. దీంతో మరోసారి అభిశంసన తీర్మానాన్ని ప్రవేశపెట్టింది. దీనికి సభ ఆమోదం లభించడంతో డిసెంబర్ పద్నాలుగున యూన్ అభిశంసనకు గురయ్యారు. ఆయన స్థానంలో ప్రధానమంత్రి హాన్ తాత్కాలిక అధ్యక్షునిగా బాధ్యతలు స్వీకరించారు. మరోవైపు యూన్ అభిశంసన తీర్మానం ప్రస్తుతం రాజ్యాంగ న్యాయస్థానం పరిశీలనలో ఉంది. న్యాయస్థానం ఆమోదం పొందేందుకు ఆరుగురు న్యాయమూర్తుల మద్దతు కావాలి. రాజ్యాంగ కోర్టులో మొత్తం సభ్యుల సంఖ్య తొమ్మిది కాగా ప్రస్తుతం ఆరుగురే ఉన్నారు. మరో ముగ్గురిని నామినేట్ చేసేందుకు ప్రతిపక్ష పార్టీ ప్రయత్నిస్తోంది. ఈ నేపథ్యంలో కొత్త న్యాయమూర్తుల నియామకం రాజకీయంగా కాకరేపుతోంది.
ప్రస్తుతం ఆపద్ధర్మ అధ్యక్షుడిగా ఉన్న హాన్పై నేషనల్ అసెంబ్లీ ప్రతిపాదించిన ముగ్గురు న్యాయమూర్తుల నియామకాన్ని పూర్తి చేయాలంటూ ప్రతిపక్షం పట్టుబడుతోంది. అయితే ఆపద్ధర్మ అధ్యక్షుడు కావడంతో హాన్కు ఈ అధికారం లేదని యూన్ మద్దతుదారులు వాదిస్తున్నారు. మరోవైపు న్యాయమూర్తులను నియమించేందుకు తాను సిద్ధంగా లేనని హాన్ కూడా స్పష్టం చేశారు. సభ్యులందరి ఏకాభిప్రాయంతోనే న్యాయమూర్తుల నియామకం చేపట్టాలని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీ హాన్పై కూడా అభిశంసన తీర్మానం ప్రవేశపెట్టి ఆమోదింపజేసుకుంది. దక్షిణ కొరియా నిబంధనల ప్రకారం అధ్యక్షుడి అభిశంసనకు జాతీయ అసెంబ్లీ సభ్యుల్లో మూడింట రెండు వంతుల మంది ఆమోదం తెలపాలి. అయితే ఆ సభలో సభ్యుల సంఖ్య మూడు వందలు. ఆపద్ధర్మ అధ్యక్షుడి అభిశంసనకు సంబంధించి స్పష్టమైన నిబంధనలేమీ లేవు. ఈ క్రమంలో తీర్మానానికి సాధారణ మెజారిటీ లభించినా ఆపద్ధర్మ అధ్యక్షుడి అభిశంసనకు గురవుతారని స్పీకర్ ప్రకటించారు. చివరికి నూట తొంభై మంది సభ్యుల మద్దతు పలకడంతో ఈ తీర్మానానికి జాతీయ అసెంబ్లీ ఆమోదం లభించినట్లయింది. ప్రస్తుతం రాజ్యాంగ ధర్మాసనం ఈ రెండు అభిశంసనలపై తీర్పు వెలువరించాల్సి ఉంది. దీంతో తదుపరి ఏం జరుగుతుందనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం దక్షిణ కొరియా అధ్యక్ష పదవి ఖాళీగా ఉండడంతో ఆ స్థానంలో ఆర్థిక మంత్రి చోయి సాంగ్ మోక్ రెండో తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టే అవకాశం ఉంది.